Kadapa జిల్లాను తమ అడ్డాగా మార్చుకున్న వైఎస్ ఫ్యామిలీ ఇప్పుడు అదే గడపలో ప్రత్యర్థులుగా మారి తమలో తాము పోటీ పడుతున్నారు. వివేక హత్య ఉదంతంతో వైఎస్ కుటుంబంలోని ఇంటిపోరు రచ్చకెక్కింది. అది కాస్త తీవ్రరూపం దాల్చి ఎన్నికల్లో ప్రత్యర్థులుగా మారి పోటీ చేసే వరకు వెళ్ళింది. దీంతో అన్నా చెల్లెమ్మల మధ్య యుద్ధం విజయం సాధించేదెవరు? ఇద్దరు కాకుండా మధ్యలో TDP జెండా ఎగిరేసే అవకాశముందా అనే చర్చ జరుగుతోంది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడుగా ఉన్నారు. అలాంటి వ్యక్తికి జగన్ మరోసారి కడప ఎంపీ టికెట్ ఇవ్వడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ముఖ్యంగా వివేకాను చంపిన వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తావంటూ సొంత చెల్లెలే జగన్ను ప్రశ్నిస్తోంది. ప్రశ్నించడమే కాదు, అవినాష్ రెడ్డి హంతకుడని, ఆయన్ని ఓడించి తీరుతానంటూ కడప బరిలో నిలిచింది. ఈ సమరంలో ఇప్పుడు తల్లి విజయమ్మ ఎవరి పక్షాన నిలవబోతున్నారు అనే అంశం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. వైసీపీ అధినేత జగన్ ఎన్నికల ప్రచార ప్రారంభానికి ముందు వైఎస్ ఘాట్ వద్ద తన తండ్రికి నివాళులర్పించారు. ఆ సందర్భంగా విజయమ్మ కూడా జగన్ వెంటే ఉన్నారు. విజయం సాధించాలని విజయమ్మ జగన్ను దీవించారు. దీంతో తల్లి తన కొడుకైన జగన్ వెంటే ఉన్నారని మీడియా సైతం కోడై కూసింది. సీన్ కట్ చేస్తే ఏపీ Congress చీఫ్ షర్మిల కూడా తన పార్టీ అభ్యర్థుల ప్రకటన సమయంలో వైఎస్ఆర్ ఘాటుకు వెళ్లి తండ్రికి నివాళులర్పించారు. అప్పుడు కూడా విజయమ్మ షర్మిల వెంట వెళ్లారు. జగన్ మాదిరే షర్మిలమ్మ కూడా సక్సెస్ కావాలని దీవించి ప్రతి ఒక్కరినీ ఆశ్చర్యపరిచింది. కొడుకు ఓవైపు, కూతురు మరోవైపు ఎన్నికల్లో తలబడుతోన్న వేళ ఆమె ఎవరి తరపున నిలుస్తారు, ఇద్దరిలో ఎవరికోసం ప్రచారం చేస్తారు అనే అంశం హాట్ టాపిక్గా మారింది. అంతకు మించిన విషయమేమిటంటే కడపలో తన అన్న పార్టీనే ఓడించాలని కంకణం కట్టుకున్నారు షర్మిల. తన చిన్నాన్నను చంపిన వ్యక్తులకు జగన్ టికెటివ్వడాన్ని తట్టుకోలేకపోయానన్న షర్మిల తాను కడప నుంచి పోటీ చేయాలని వివేకా కోరిక నెరవేర్చేందుకే బరిలోకి దిగానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అటు జగన్ Congress తరపున కడప ఎంపీగా నిలిచిన తన చెల్లెల్ని ఓడించేందుకు ఎత్తులు వేస్తున్నారు. ఈ క్రమంలో విజయమ్మ ఎవరివైపు? కొడుకు జగన్ వైపా, కూతురు షర్మిల వైపా, లేదంటే వివేకాను చంపిన అవినాష్ రెడ్డి వైపా? ఎవరి వైపు ఉంటారో చెప్పాలంటూ పులివెందుల TDP అభ్యర్థి బీటెక్ రవి డిమాండ్ చేశారు. మరోవైపు వైఎస్ ఫ్యామిలీకి పట్టం కడుతూ వస్తోన్న కడప ప్రజలు ఇప్పుడు అన్నాచెల్లెల మధ్య యుద్ధంలో ఎవరికి ఓటేస్తారు? ఆ కుటుంబ రాజకీయాలను చూడలేక TDP వైపు నిలుస్తారా అనే ఉత్కంఠ నెలకొంది.